హాయ్ హలో అండి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఈరోజు విజయ భారతి తెలుగు దినపత్రికలోని నేటి మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. సైలెంట్ కు రీజన్ ఏంటి? కాక మొత్తం మూతి మీద ఏలేసుకొని గమ్మున కూర్చున్నట్టు ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో మొత్తం ఆగమాగం అవుతున్నట్టున్నట్టు ఉన్నటువంటి పార్టీ ఆగమాగంలో ఉంది. ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో అధికారం కోల్పోయినాము, ఉన్నటువంటి ఎమ్మెల్యేలు జంపు జలాని కార్యక్రమాలు ఉన్నారు. ఈ పాడి కౌశిక్ రెడ్డి లొల్లి ఒకటి, ఆ కవిత లిక్కర్ స్కామ్ ఒకటి, ఈ టెలిఫోన్ ట్యాపింగ్ కేసు ఒకటి, ఉన్నటువంటి కాళేశ్వరం స్కామ్ ఒకటి, ఇవన్నీ నెత్తి మీద మొత్తం సిక్కుకంప పెట్టుకున్నట్టు ఉంది నెత్తి మీద. కాక ఈ గమ్మున కూర్చుండు, ముందే ఆరోగ్యం బాగాలేదు కాకా, జర ఎక్కువ ఆలోచించకే. ఎమ్మెల్యేల అనర్హత గురించి నిర్ణయం తీసుకునే అధికారం న్యాయస్థానాలకు లేదని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. ఏది జరిగినా స్పీకర్ నిర్ణయం మేరకు మాత్రమే ఉంటుంది. ఆయన నిర్ణయంపై న్యాయస్థానం రాజ్యాంగ సమీక్ష చేసే అధికారం కలిగి ఉంటాయని కొన్ని కేసుల సందర్భంగా సుప్రీంకోర్టు వ్యాఖ్యాని వ్యాఖ్యానించిన విషయం తెలిసిందే. న్యాయస్థానం గడువు ఇచ్చిన నాలుగు వారాలు అంటే ఒక నెల నాలుగు వారాల తర్వాత న్యాయస్థానం ఇచ్చే తీర్పును డివిజన్ బెంచ్ లో అప్పీల్ చేయవచ్చు. ఇక్కడ కుదరదంటే సుప్రీంకోర్టుకు వెళ్ళవచ్చు. ఈ తతంగమంతా అయ్యేసరికి మూడు లేదా నాలుగేళ్లు పడే ఛాన్స్ ఉందని అంటున్నారు. అందుకే ఈ విషయంలో మాజీ సీఎం కేసీఆర్ సైలెంట్ గా ఉన్నారని, అంతా హ్యాపీగా లేరని ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఆసక్తికరంగా తెలంగాణ రాజకీయం, న్యాయస్థానం తీర్పుపై స్పందించని కేసీఆర్, ఉప ఎన్నికలు వస్తాయంటూ బీఆర్ఎస్ హడావుడి. అసలు విషయం గులాబీ బాస్కు తెలుసా? వలసలు నివారించేందుకు కారు పార్టీ ఎత్తుగడ. కారు పార్టీ ఏం లేదు, గ్యారేజ్ లో వండుకోవాల్సిందే కారు, కారు వండుకోవాల్సిందే సర్కారు. మీ ఉన్నటువంటి బీఆర్ఎస్ అంతా వండుకోవాల్సిందే దుప్పటి కప్పుకొని. సల్జీరం వచ్చినట్టుంది ఇప్పుడు మొత్తం బీఆర్ఎస్ పార్టీకి. పార్టీలు ఎమ్మెల్యే లేరు, ఉన్నటువంటి ఆగమాగ పరిస్థితులు, కొట్లాటలు, కోడిగుడ్లతో కొట్టుకోండు, టమాటాలతో కొట్టుకోండు, మీ పార్టీ మీ పార్టీల నాయకులే కొట్టాటలు కుస్తీలు పట్టుకుంటుంటే నువ్వేందో నేనేందో చూసుకుంటా అంటే ఏం కథ కాక ఇది, ఏం రాజకీయం చేస్తున్నారు? పది అంశాలపై పోరాటాలు, ఆ దిశగా బీజేపీ అడుగులు. సో బీజేపీ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఉనికిని చాటుకునేందుకు ముందుకొస్తుంది. సో అది ఏ విధంగా ప్లాన్ అవుట్ చేస్తున్నారు అనేది ఒకసారి చూసుకోవాలి. రణరంగం, కౌశిక్ రెడ్డి ఇంటిపై కాంగ్రెస్ నేతల దాడి, ఇంటి వద్ద ఉద్రిక్తత, కేసు నమోదు, స్టేషన్ బెయిల్ పై విడుదలైన అరికెపూడి నాయకులు, క్షమాపణలు చెప్పాలని ఎమ్మెల్యే గాంధీ డిమాండ్. దాడిని నిరసిస్తూ హైదరాబాద్ కమిషనర్ కార్యాలయం వద్ద బీఆర్ఎస్ నేతలు ఆందోళన, నేతల అరెస్టు, వేర్వేరు వాహనాల్లో రెండు గంట రెండు గంటలు రోడ్లపై తిప్పిన పోలీసులు. ఇక వీళ్ళేమో హైదరాబాద్ కమిషనర్ కమిషనర్ దగ్గర కార్యాలయం దగ్గర, వాళ్ళేమో పాడి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర కోడిగుడ్లు, గుడ్లు, టమాటాలు ఇవిటితోన గీద రాజకీయం చేసేది. ప్రజలకి ఒక నాయకుడిగా ఉన్నప్పుడు నేను ప్రజలు నన్ను గెలిపించకపోతే ఊరేసుకొని చచ్చిపోతా అన్నావు కదా పాడి కౌశిక్ రెడ్డి. గీద ఈ రాజకీయాలు ఉన్నటువంటి స్వార్థ రాజకీయాలు చేసి కార్యకర్తలను ఆగం చేసుడు, ఉన్నటువంటి స్వార్థ లాభాల కోసం పార్టీలో ఏదో ఉనికిని చాటుకునేందుకు చేస్తున్నావు డ్రామాలు, కానీ ఇదంతా వేస్ట్. ఉత్తమాటలు ఉత్తర రాజకీయాలు చేస్తే బాగుంటది. ఉన్నటువంటి ప్రజలకు ఒక మంచి నాయకుడుగా పేరు తెచ్చుకోవాలి, కానీ ఇట్లా చేసుకుంటా ప్రజలకు ఏ విధమైనటువంటి మోటివేషనల్, ఏ విధమైనటువంటి ఎథిక్స్ నువ్వు ఫాలో అవుతున్నావు ఒకసారి ఆలోచించుకోవాలి. చీరలు కట్టుకోరి, గాజులు వేసుకోరి అంటే చీరలు ఎవరు కట్టుకోవాలి నువ్వే చెప్పాలి. పార్టీలు జంప్ అవుతారు, నువ్వే పార్టీలకి వెళ్ళి వచ్చినావు, ముందుగా కట్టుకొని గాజులు వేసుకొని చూపిస్తే అందరు వేసుకుంటారు.
ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, ఆర్కేపుడి గాంధీల మధ్య వివాదం మరింత ముదురుతోంది. కౌశిక్ సవాల్ స్వీకరించిన గాంధీ తన అనుచరులతో కలిసి హైదరాబాద్ కొండాపూర్లోని ఆయన నివాసానికి చేరుకున్నారు. ఫస్ట్ పాడి కౌశిక్ రెడ్డి కదా సవాల్ని విసిరి టార్గెట్ వస్తావా నేను వస్తాను అని చేసింది. ఆ కొండాపూర్లోని ఆయన నివాసానికి చేరుకున్నారు. ఈ క్రమంలో అక్కడ తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. కౌశిక్ రెడ్డి దొంగ అని గమనించకుండా పార్టీలో స్థానం ఇచ్చారని ఎమ్మెల్యే ఆర్కేపుడి గాంధీ అన్నారు. బీఆర్ఎస్ లోకి వచ్చినప్పటికీ వచ్చినప్పటి నుంచి ఆయన తీరు సరిగా లేదని పేర్కొన్నారు. కౌశిక్ రెడ్డి తీరు వల్లనే బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందిందని ఆరోపించారు. నిజానికి ఇటువంటి నాయకుల వల్ల బీఆర్ఎస్ పార్టీ ఉనికి కోల్పోయింది. అవినీతి కార్యక్రమాలు చేసుడు, రౌడీల్లాగా వ్యవహరించుడు, ఉన్నటువంటి స్కాములు చేసుడు, పేదోళ్ళని బెదిరించుడు, వ్యవసాయ భూములు లాక్కునుడు, చెరువుల దగ్గర కబ్జాలు చేసుడు, గిట్లా చేస్తే ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీలో ఉనికి కోల్పోయి మొత్తం పార్టీ సర్వనాశనం కానికి ఉన్నటువంటి ఇసోంటి ఎమ్మెల్యేల వల్ల పార్టీ నాశనం అయింది. ఆ ప్రజాక్షేత్రంలో ఓడిపోయిన న్యాయస్థానంలో గెలిచామని గులాబీ నేతలు డబ్బా కొట్టుకున్నారు. డబ్బానే. ఈ విషయంలో కేసీఆర్ ఎందుకు సైలెంట్ గా ఉన్నారు? ఎమ్మెల్యేలపై వేటు కష్టమేనని విషయం ఆయనకు ముందే తెలుసా? అందుకోసమే న్యాయస్థానం తీర్పు ఇచ్చినా సైలెంట్ ఉన్నారా? పార్టీ నుంచి వెళ్ళబోయే ఎమ్మెల్యేలను ఆపేందుకు ఈ ఎత్తుగడ వేశారా? ఇలా రకరకాల ప్రశ్నలకు రైజ్ అవుతున్నాయి. తెలంగాణలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఎమ్మెల్యేలు ఆ ఎమ్మెల్యేలు కడియం. సో పార్టీలు మారేటప్పుడు కేసీఆర్ గారు మీరు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. మీరు ఏ పార్టీలోకి వెళ్ళి వచ్చారు? ఉంటే ఒకటే పార్టీలు ఉంది, దాని నష్టమైన లాభమైన తల్లి కొడితే తల్లి మీద అలిగి వేరే పార్టీలకి వేరే దగ్గరకు పోయి నువ్వే నా తల్లి అంటే అది కరెక్టేనా? నువ్వు ఏ రాజకీయం ఎక్కడ ఏ పార్టీలో నుంచి వచ్చినావు? సార్ ప్రజలకి చెప్పాలి, అన్నీ నీట్గా చెప్తేనే బాగుంటుంది. లెఫ్ట్ యోధ ఇక లేరు. ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ తో ఢిల్లీ ఎయిమ్స్ లో చికిత్స పొందుతూ సీతారాం ఏచూరి కన్నుమూత. ప్రధాని మోదీ, రాహుల్, సీఎంలు రేవంత్, చంద్రబాబు, మాజీ సీఎంలు కేసీఆర్, వైఎస్ జగన్ సంతాపం. ప్రముఖ కమ్యూనిస్టు యోధుడు సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గురువారం మధ్యాహ్నం కన్నుమూశారు. ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ తో ఆయన గత నెల పంతొమ్మిదిన పంతొమ్మిది నుంచి ఢిల్లీలోని ఎయిమ్స్ దవాఖానాలో చికిత్స పొందుతున్నారు. ఏచూరి వయసు డెబ్బై రెండేళ్లు. ఆయన భార్య భార్యకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నిజంగా ఏచూరి మరణం చాలా బాధాకరం. మంచి నికార్సైనటువంటి నాయకుడు, నిజాయితీ గలటువంటి నాయకుడు, మంచి స్ఫూర్తిని నింపేటటువంటి నాయకుడు, ప్రజా ఉద్యమాలు చేసేటటువంటి నాయకుడు, ప్రజల్లో మంచి పేరు సంపాదించుకున్నటువంటి నాయకుడు చనిపోవడం చాలా బాధాకరం. మేము కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. అత్యాచారం కేసులో ఉరిశిక్ష, స్పెషల్ పోక్సో జడ్జి సంచలన తీర్పు. పదకొండు నెలల్లో నిందితుడికి శిక్ష, ఇరవై ఏడు ఏళ్లలో మరణ శిక్ష, ఇదే తొలిసారి. నిజానికి మరి ఈ విధంగా పోక్సో కేసు ఏదో పోక్సో జడ్జి సంచలన తీర్పు, అత్యాచారం కేసులో ఉరిశిక్ష విధించడం, అదేవిధంగా చట్టాలను కూడా పటిష్టం చేయాలి. ఈనాడు ఆ ఆడవారిపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, అత్యాచారాల ఘటనలకు చాలా బాధాకరంగా ఉంది. ఈనాడు ఇక్కడ భారతదేశంలో తీసుకున్నా కానీ రోజుకి ఎంతో మంది ఆడపిల్లలపైన, స్త్రీలపైన దాడులు జరుగుతున్నాయి. కాబట్టి కఠిన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి కోరుతున్నాం. మంత్రి ఉత్తమ్ అధ్యక్షతన ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై కమిటీ సభ్యులుగా ముగ్గురు మంత్రులు, ఎంపీ ఉత్తర్వులు జారీ చేసిన సిఎస్ శాంతికుమార్. ఎస్సీ వర్గీకరణపై అధ్యయనం చేసిన నివేదిక సమర్పించడానికి తెలంగాణ ప్రభుత్వం ఆ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన కమిటీని ఏర్పాటు చేసింది. ఈ మేరకు గురువారం ప్రభుత్వాన్ని ప్రభుత్వ సిఎస్ శాంతి కుమారి ఉత్తర్వులు జారీ చేశారు. సో ఎస్సీ వర్గీకరణపై అధ్యయనం చేసేందుకు ఈ మరి ఇట్లా నియమిస్తూ త్వరగా త్వరగతిన పూర్తి చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈయననే ఈ మొగోడే ఆ చిన్న పిల్లపై ఆఘాతీయం చేసింది. మన సిగ్గు శరం ఉండాలి ఏమన్నా. తొమ్మిది నెలల్లో డెబ్బై ఆరు వేల కోట్ల అప్పు, గత ప్రభుత్వంపై చేసిన అప్పులపై కాంగ్రెస్ విమర్శలు. ఇప్పుడు మీరు చేస్తున్నది ఏమంటూ బీఆర్ఎస్ సోషల్ మీడియాలో అప్పుల చిట్టా, నెలలు తేదీలతో సహా ఎప్పుడెప్పుడు ఎంతెంత అప్పు తీసుకున్నారనేది పోస్టులు. సో బీఆర్ఎస్ పార్టీ ఎన్ని కోట్లు అప్పులు తీసుకున్నారు, ఆ భారం అంతా ఎవరి మీద పడుతుంది? ఈనాడు ప్రజలే కట్టాల్సి వస్తుంది. ప్రజల గొంతు మీద కట్టి పెట్టినట్టుగా ఈనాడు ప్రతి ఒక్కరి పౌరుడి మీద ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరి మీద ప్రతి నెత్తికి అప్పు ఉంది. ఈనాడు ఎన్ని స్కాములు చేసినారు, ఎన్ని అక్రమాలు చేసినారు, ఎన్ని దౌర్జన్యాలు చేసినారు, మీరు కూడా లెక్క చెప్పాలి. కేసీఆర్ గారు, మీ ప్రభుత్వం చేసినటువంటి అప్పులు ఎక్కడా జరగలేదు. తెలంగాణ ఏర్పడిన పదేళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. రెండు సార్లు బీఆర్ఎస్ పార్టీనే అధికారం చేపట్టగా మూడోసారి కాంగ్రెస్ సర్కార్ అధికారం రుచి చూసింది. అయితే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ బీఆర్ఎస్ పార్టీపై తీవ్ర విమర్శలు, సంచలన ఆరోపణలు చేస్తూనే ఉంది. అందులో ముఖ్యంగా అప్పుల విషయంలో నిత్యం విమర్శిస్తూనే ఉంది. మిగులు బడ్జెట్ రాష్ట్రం ఏర్పడిన తెలంగాణను అప్పుల కుప్పగా మార్చేశారని దుయ్యబడుతూనే ఉంది. రాష్ట్రంలో చేపట్టిన ప్రతి పనిలో అవినీతి చేసిందని, లక్షల కోట్లు అప్పు చేసి ప్రజలపై తీవ్ర భారం వేసిందంటూ విమర్శలు చేస్తుంది. కేసీఆర్ సర్కార్ చేసిన అడ్డగోలు అప్పులకు రాష్ట్రంలో వచ్చే ఆదాయం వడ్డీ వడ్డీ కట్టేందుకే సరిపోతుందంటూ సీఎం రేవంత్ రెడ్డి పలుమార్లు విమర్శలు చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తొమ్మిది నెలల్లో చేసిన అప్పుల చిట్టా ఆ పద్దుపై సోషల్ మీడియాలో పోస్టులు తెగ వైరల్ అవుతున్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పుల గురించి ఆ పదే పదే ప్రస్తావించే సీఎం రేవంత్ రెడ్డి తొమ్మిది నెలల్లో ఏకంగా డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఐదు వేల కోట్లు అప్పు చేసినట్టుగా బీఆర్ఎస్ శ్రేణులు ఆరోపిస్తున్నారు. నెలలు తేదీలతో సహా ఎప్పుడెప్పుడు ఎంతెంత అప్పు తీసుకున్నారనేది సోషల్ మీడియాలో క్లియర్ గా పోస్టుల రూపంలో పేర్కొంటున్నారు. ఇప్పటికే జూలైలో ఆ జూన్ జూలై జూలైలో ఏడు వేల కోట్లు, ఆగస్టులో ఆరు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం అప్పు అప్పు చేయగా సెప్టెంబర్ మూడవ తేదీన వెయ్యి కోట్లు అప్పు తీసుకుంది. కాగా ఈ రోజు ఆ పదకొండున మరో పదిహేను వందల కోట్లు అప్పు చేయనున్నట్లు అప్పు చేయనున్నట్లు వార్తలు. సో ఈ విధంగా నాయకులు ఉచిత పథకాలను ముందుకు తీసుకొచ్చి ఉన్నటువంటి ప్రజలను సోమర్ సోమరిపోతులుగా చేయడానికి నిమగ్నమైనప్పుడు ప్రజలు కూడా ఒక్కొక్కసారి ఆలో ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ ఉచిత పథకాల వల్ల తెలంగాణ రాష్ట్రంలో వేల కోట్ల రూపాయలు అప్పులకు గురవుతున్నాము. ఉన్నటువంటి ప్రజల మీదే ఆ భారం పడుతుంది. ఉన్నటువంటి ఉచిత పథకాలు అన్నిటికీ కాదు, సోమరిపోతులుగా మనుషులు మారేటటువంటి ఆ అవకాశాలు ఉన్నాయి. ఈనాడు ఉచిత విద్యం, ఉచిత వైద్య ఉన్నటువంటి స్వతర ఉన్నటువంటి ఇలాంటివి ఖచ్చితంగా పేదలకు అందించినప్పుడు, ఉద్యోగ అవకాశాలు అందించినప్పుడు పేదవాడు కాళ్ళ మీద నిలబడి అన్ని సంపాదించుకోగలుగుతారు. కానీ అన్ని ఉచిత పథకాలు అమల్లోకి తీసుకొస్తే ఈ విధంగా కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు అప్పులు పడిపోతే ఆ అప్పులు మరలా మనమే కట్టాల్సి ఉంటుంది. ప్రజలారా, దయచేసి ఉన్నటువంటి అటువంటి ఉచిత పథకాలకు ఆశపడకండి. సో ఎక్కడన్నా ఎన్నికల మేనిఫెస్టో ఉంటే ప్రజలకు ఏది అవసరం వస్తుందో దాని గురించి ఆలోచించుకోవాలి. ఉచిత పథకాలకు చేయి చేస్తే తర్వాత అది మళ్ళా మన ద్వారానే కట్టించుకుంటారు ప్రభుత్వాలు. సో ఇది మనం చూస్తున్నాం ఈనాడు విజయ భారతి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు. నమస్కారం.